ఉగాది పండగ విశ్వావసు నామ సంవత్సరం సందర్భంగా vemulawada పట్టణంలోని మహాలక్ష్మి వీధిలో రైతులు ఎడ్లకు నాగలికి పూలమాలలు వేసి పూజలు చేసి ఏరువాక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి మాట్లాడుతూ రైతులకు శుభదినంగా ఉగాది పండుగ నిలుస్తుందని, పంటలు సమృద్ధిగా పండాలని, రైతు చల్లగా ఉంటేనే రాజ్యం బాగుంటుందని, శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు రైతులపై ఉండాలని, సకాలంలో వర్షాలు పడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తోటరాజు, అంబటి చందు, కొండశేఖర్, పొందిన సీను, పల్లి శేఖర్, పూస రాజశేఖర్, పిట్టెల బాబు, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
గొప్ప దినంగా భావిస్తున్నాం. ఉగాది పండుగ అనేది రైతులకు తరతరాల నుంచి గొప్ప పండుగ. దీన్ని ఆదరిస్తూ అందరూ ముందుకు పోవాలని తెలుపుతున్నాం.
ఉగాది పర్వదినం పురస్కరించుకొని రైతులు ఏ పని మొదలుపెట్టినా ఉగాది రోజు ఏరువాక ప్రోగ్రాంగా ఈరోజు రైతులు
కొబ్బరికాయలు కొట్టి
ఈ తొలి విడతగా ఈరోజు నాగలి కట్టి దున్ని పని చాలు చేస్తారు. దీన్ని పురస్కరించుకొని అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఈరోజు ఉగాది శుభాకాంక్షలు. ఏరువాక సాగుకు ఈరోజు స్టార్ట్ చేసుకోవడం జరిగింది రైతులు. అలాగే ఈరోజు పోలేలు చేసుకొని ఎడ్లకు ఆవులకు మొదలు పెట్టినాకనే రైతు వెనకచేరి తింటాడు. ఇది గొప్ప పండుగ, రైతుల పండుగగా భావించి, అలాగే ఇప్పుడు పంట చేతికొచ్చింది, పొలాలన్నీ ఈనినాయి. రాళ్ళ దెబ్బలకు, గాలి వానలకు పంటలు గురి కాకుండా చూడాలని అందరినీ కోరుకుంటూ ఆ ఉగాది శుభాకాంక్షలు.
ఈ ఉగాది అనేది గొప్ప పండుగ అందరికీ. రైతులు అనేది ఉగాది రోజు మంచి పంట పండుతుంది, మంచి బలంగా పంటలు పండుతాయని ఉగాది రోజు సాగుబాటు కార్యక్రమం చేసుకొని, పెండలు చల్లుకొని, నాగలు కట్టుకొని, ఎట్లా అన్ని పుదించుకొని, అన్ని విధాల కార్యక్రమాలు చేసుకొని మంచి రోజు అని ఈరోజు స్టార్ట్ చేస్తారు.
నూతన సంవత్సర విశ్వాస నామ సంవత్సరం ఈరోజు ఉగాది తెలుగు పండుగ, ఉగాది కొత్త సంవత్సరం. ఈ సంవత్సరం రోజు రైతులు అందరూ ఎడ్లకు పూజ చేసి ఇలా ఉగాది పచ్చడి చేసి ఇలా వారికి ఎడ్లకు తినిపించిన తర్వాత ఎడ్లు, వ్యవసాయము, కుటుంబము, పాడి పంటలతోని ఆ దేవుడు కరుణించి పాడి పంటలు, వానలు సమకూరంగా కురవాలని ఇలా రైతులు చేసుకునే పండుగ. ఈ రైతులు చేసుకునే పండుగకు ఆ రాజరాజేశ్వర స్వామి దేవుడు మరియు ప్రతి దేవుళ్ళు కూడా ఆశీర్వదించి ఇలా రైతన్న రాజ్యం, రైతు మంచిగుంటేనే అందరూ కుటుంబ సభ్యులు కానీ, భారతదేశం కానీ, ఎవరు కానీ కుటుంబ సభ్యులు అన్నం పెట్టే ఒక తండ్రి ఎవరు అని అంటే రైతన్న. ఆ రైతన్నను కాపాడేది ఆ దేవుడు కాబట్టి ఆ దేవుడు రైతన్నకు ఆశీర్వాదం ఇవ్వాలని కూడా ఈరోజు ఈ పండగ ప్రత్యేకంగా ఇలా ఏరువాక పండగ జరుపుకోవడం జరుగుతుంది. రైతుల ప్రతి ఒక్కటి రైతు కష్టం, రైతు పండించిన పంట ఈ గాడుపులకు కానీ దేనికి కానీ పోకుండా ఉండి రైతు గిట్టుబాటు ధరగా వచ్చే విధంగా ఆ భగవంతుడు చూడాలని కూడా కోరుతున్నాం.